హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Neha's small world. నేనైతే ఈరోజు మీకోసం గరం మసాలాతో బియ్యంలోని పురుగులు ఎలా హుష్కాకి చేయాలో చెప్తాను. ముందుగా అయితే దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు వేసి నూరుకున్న గరం మసాలాలో ముందుగా రెండు లవంగాలు మరియు మూడు నాలుగు వరకు మిరియాలు తీసుకొని ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. వేలితో మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, స్పూన్తో మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు వేసుకొని మంచిగా వేలితో మొత్తం స్ప్రెడ్ అయ్యేలా మంచిగా కలుపుకొని ఇప్పుడు దీన్ని చాలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా చిన్నగా ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్తో అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒక మూడు నాలుగు మనం రెడీ చేసుకొని మనం బియ్యం అయితే ఏ బస్తాలో ఉంచుకుంటామో బస్తాలో కానీ డబ్బాలో కానీ వేసి క్లోజ్ చేస్తే సరి.